అమర్ బాగి ఇద్దరు పార్టీకి అటెండ్ అవుతారు. ఇక మనోహరి బాగి ప్రాణాలు తీయడానికి రౌడీలని అరేంజ్ చేసి ఉంటుంది. బాగి మర్డర్ ప్లాన్లో భాగంగానే బాగి మందు తాగేలా మనోహరి ప్లాన్ చేసి ఉంటుంది. అలా మందు తాగిన బాగి బాగా గంతులు వేస్తూ ఉంటుంది. తిరిగి పార్టీ నుండి ఇంటికి వచ్చేటప్పుడు వాళ్ళిద్దరూ వర్షం వల్ల ఒక పూరి గుడిసెలో ఇరుక్కుపోతారు. వర్షం పడుతుంది కాబట్టి అమర్ బాగి ఆ పూరి గుడిసెలో ఉండగా ఉన్నట్లుండి ఉరుములు మెరుపులు వస్తూ ఉంటాయి. వాటి సౌండ్కి బాగి బడపై భయపడిపోయి ఏమండి చాలా భయమేస్తుందండి అంటూ బాగి అమర్ని హగ్ చేసుకుంటుంది. ఇక ఇంతకుముందు గుప్తా గారు నీ పునర్జన్మకి అంకురార్పణ మొదలైపోయింది బాలిక అన్న మాటల్ని చూపిస్తూ ఉంటారు. ఇంకా అలా బాగి హగ్ చేసుకోగానే ఇక అమర్ కూడా బాగీని హగ్ చేసుకొని అలా ఆ పూరి గుడిసెలోనే ఇద్దరు ఒకవైపు ఒకటైపోతూ ఉంటారు. ఇంకా అలా అమర్ బాగి ఫస్ట్ నైట్ అయితే జరిగిపోతుంది. మరి ఏం జరగబోతుంది, సీరియల్ మళ్ళీ ఎలాంటి మలుపు తీసుకోబోతుంది, వచ్చే ఎపిసోడ్లో తెలుసుకుందాం. ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.